హాయ్ వ్యూవర్స్, నమస్తే అండి. ఓ తీర్థయాత్రలకి అంటే మీరు నార్త్ ఇండియా ఎక్కడికైనా టూర్స్ వెళ్ళినప్పుడు అక్కడ హిందీ మాట్లాడడానికి చాలా కష్టపడుతుంటారు కదా. అది ఎలా మాట్లాడాలో తెలియదు. అంటే కొన్ని కామన్ సెంటెన్స్ అనమాట. అంటే మనం టూర్స్ వెళ్ళినప్పుడు, ఇది ఏ టూర్ అయినా కాదు, ఎక్కడైనా సరే ఒక టూర్స్కి వెళ్ళినప్పుడు కొన్ని సెంటెన్స్ కామన్ సెంటెన్స్ ఉంటాయి. ఇవి కొన్ని సెంటెన్స్ మనం ఇక్కడ నేర్చుకుందామండి ఈరోజు. అయితే దీని తర్వాత కూడా ఇది ఇంకా ఒకటే కాదు, నెక్స్ట్ ఇంకో వీడియో కూడా చేస్తాను సేమ్ ఇదే టాపిక్ మీద. ఓకేనా? ఎస్, ఓకే, రెడీ. చూద్దామా ఫస్ట్ సెంటెన్స్. ఓకే, మీరు ట్రై చేయండి, తర్వాత నేను ఆన్సర్ ఆన్సర్ డిస్ప్లే చేస్తాను, తర్వాత మీరు చెప్పండి. ఓకేనా? యా, ఫస్ట్ సెంటెన్స్ చూడండి. దర్శనానికి టికెట్లు ఎక్కడ ఇస్తారు? గుడికి వెళ్తాం కదా, మందిర్ జానే కే బాద్ గుడికి వెళ్ళిన తర్వాత ఇట్లా అడుగుతాం, దర్శనానికి టికెట్లు ఎక్కడ ఇస్తారు అని అడిగారు అనుకోండి. నాకు క్వశ్చన్ అడగాలి, ఎట్లా అడుగుతారు? దర్శన్ కే లియే టికెట్స్ కహా దేతే హై, దర్శన్ కే లియే టికెట్స్ కహా దేతే హై అండి. ఓకే, స్ట్రైట్గా వెళ్ళి ఎడం వైపు తిరగండి, స్ట్రైట్గా వెళ్ళి ఎడం వైపు తిరగండి. చూడండి ఇక్కడ ఆన్సర్ ఏముందో. స్ట్రైట్గా అంటే సీదా అనమాట. సీదా జాకర్ బాయి ఓర్ ముడియే. స్ట్రైట్ని సీదా అంటాం. సీదా జాకర్ బాయి ఓర్ అంటే ఎడం వైపు అనమాట. ఓకే, అదే దాయి ఓర్ అంటే కుడివైపు. ముడినా అంటే అంటే టర్న్ అనమాట. ముడి అంటే టర్న్ అనమాట. ఓకే, దర్శన్ కే లియే టికెట్స్ కహా దేతే హై. మామూలుగా ఫ్యూచర్ టెన్స్ లో కహా దేంగే అని కూడా యూజ్ చేయొచ్చు. అంటే జనరల్గా కదండి, ఇన్ఫర్మేషన్ కదా, ఇన్ఫర్మేషన్ అడిగినప్పుడు సింపుల్ ప్రెజెంట్ యూజ్ చేయొచ్చు అనమాట. దర్శన్ కే లియే టికెట్స్ కహా దేతే హై యా కహా దేంగే అన్న it's okay. So సీదా జాకర్ బాయి ఓర్ ముడి, స్ట్రైట్ గా వెళ్ళి లెఫ్ట్ తిరగండి అని చెప్పేసి అడ్రస్ చెప్పారు. ఓకే, నెక్స్ట్ మీరు నేను టికెట్స్ తీసుకొస్తాను ఆయన చెప్తున్నారు అనమాట, ఫాదర్ సంథింగ్. ఓకే, నేను టికెట్స్ తీసుకొస్తాను, మీరు ఇక్కడే ఉండండి. ఓకే, ఎదురుగా ఒక షాప్ కనిపిస్తుంది కదా, నువ్వు వెళ్ళి పూజా సామాగ్రి కొనుక్కొని తీసుకురా. పూజా సామాగ్రి ఇవన్నీ మాట్లాడే కదా మనకి కదా. ఓకే, నేను టికెట్స్ తీసుకొస్తాను, మీరు ఇక్కడే ఉండండి. బోలియే, నేను టికెట్స్ తీసుకొస్తాను, my tickets లేకర్ ఆవుంగా, మీరు ఇక్కడే ఉండండి. ఆప్ యహీ రహియే. చూడండి మొత్తం డిస్ప్లే చేస్తున్నాను. మీరు ఇక్కడే ఉండండి, ఆప్ యహీ రహియే, ఇక్కడే ఉండండి. ఎదురుగా ఒక షాప్ కనిపిస్తుంది కదా, ఎదురుగా ఒక షాప్ కనిపిస్తుంది కదా, సామ్నే ఏక్ దుకాన్ దిక్ రహీ హైనా యా దిఖాయి they రహీ హైనా. టూ టూ రెండు యూస్ చేయొచ్చండి ఇక్కడ. ఓకే, కనిపిస్తుంది కదా అంటే ఏమనాలి ఇక్కడ? ఓకే, సామ్నే ఏక్ దుకాన్ దిక్ రహీ హైనా అనొచ్చు, లేకపోతే దిఖాయి దే రహీనా, దిక్ రహీ హైనా, లేకపోతే దిఖాయి దే రహీ హైనా, కనిపిస్తుంది కదా, నువ్వు వెళ్ళి పూజా సామాగ్రి కొనుక్కొని తీసుకురా. ఓకే, తుమ్ జాకర్ పూజా సామాగ్రి ఖరీద్ కర్ లాओ, ఖరీద్ కర్ లాओ तो లేకే ఆओ, తీసుకుంటా. ఓకే, మళ్ళీ చెప్పండి, నేను టికెట్స్ తీసుకొస్తాను, my tickets లేకర్ ఆవుంగా, ఆప్ యహీ రహియే, మీరు ఇక్కడే ఉండండి. చెప్పండి, అలా అలా చూస్తే రాదండి, చెప్తుండండి. ఆప్ యహీ రహియే, సామ్నే ఏక్ దుకాన్ అంటే ఒక షాప్ ఉంది కదా అన్న సరిపోతుంది. సామ్నే ఏక్ దుకాన్ హైనా, పూజా సామాగ్రి కా దుకాన్ అంటే కనిపిస్తుంది కదా అన్నాం కదా, అది దిక్ రహీ అయినా దిఖాయి దే రహీనా, తుమ్ జాకర్ పూజా సామాగ్రి ఖరీద్ కర్ లావో, నువ్వు వెళ్ళి పూజా సామాగ్రి కొనుక్కొని తీసుకుని రా అన్నాం. ఓకేనా? నెక్స్ట్ థర్డ్ సెంటెన్స్, పూజా సామాగ్రి సెట్ మొత్తం ఎంత అవుతుంది? పూజా సా మీరు ట్రై చేస్తుండండి హిందీలో. ఓకే, మొత్తం నేను డిస్ప్లే చేస్తాను. పూజా సామాగ్రి సెట్ మొత్తం ఎంత అవుతుంది? ఓకే, తను చెప్పాడనమాట రెండు వందలు అవుతుంది అన్నాడు. రెండు వందలు అవుతుంది. సో ఈ సెట్లో రెండు కొబ్బరికాయలు, తమలపాకులు, ఓకే అరటిపళ్ళు, తమలపాకులు, ఒక్క, పసుపు కుంకుమ, అగరబత్తులు మరియు పూలు ఉంటాయని చెప్పాడు కదా. ఓకే, ఈ కొబ్బరికాయలు, అరటిపళ్ళు, తమలపాకులు, ఒక్క, పసుపు కుంకుమ, అగరబత్తులు, పూలు ఇవట్లే ఏంటంటే చూద్దాం. చూడండి ఆన్సర్ చూడండి. ఓకే, పూజా సామాగ్రి పూరా సెట్ కిత్నా హోతా హై యా కిత్నా హోగా. ఓకే, అంటే పూజా సెట్ మొత్తం ఎంత అవుతుంది అన్నప్పుడు జనరల్గా హోతా హై అనేయచ్చు, ఇంకా తీసుకోలేదు కాబట్టి హోగా యూజ్ చేయొచ్చు. అంటే ఈ రెండు సెంటెన్స్లు ఏది యూజ్ చేసినా అక్కడ పర్లేదు అనమాట. ఓకే, పూజా సామాగ్రి పూరా సెట్ కిత్నా హోతా హై కిత్నా హోగా. ఓకే, దో సౌ హోతా హై యా దో సౌ హోగా, రెండు వందలు అవుతుంది అని చెప్పాడు. యా హోతా హై యా హోగా అంటే ఫీచర్, హోతా అంటే జనరల్గా చెప్తాడు కాబట్టి. ఓకే, ఈ సెట్ మే ఈ సెట్లో దో నారియల్, నారియల్ అంటే కొబ్బరికాయలు అనమాట. దో నారియల్, కేలే, కేలే అంటే బనానాస్, అరటిపళ్ళు అనమాట. అంటే ఇప్పుడు ఏక్ దో ఏక్ దో తీన్ దర్జన్ అంటే డజన్ అనమాట. ఆధా దర్జన్ అంటే ఆ డజన్ లేదా కేలే. ఓకే, పాన్ కే పత్తే, పాన్ కే పత్తే అంటే తమలపాకులు అనమాట. మనం పాన్ అంటాం కదా అట్లా అనమాట. పాన్ కే పత్తే. ఒక్కలు ఉంటాయి కదా, ఒక్కనే ఏమంటే సుపారీ అంటాం, మనం తెలుగులో కూడా యూస్ చేస్తాం సుపారీ ఒక్క. పసుపు కుంకుమ ఏమంటాం, హల్దీ కుంకుమ. ఓకే, పసుపుని హల్దీ అంటారు, మనకి ఫంక్షన్ చేస్తాం హల్దీ ఫంక్షన్ అంటారు కదా, హల్దీ అంటే ఏంటి యాక్చువల్లీ పసుపు అనమాట. కుంకుమ కుంకుమే తెలుగులాగే. ఓకే, తెలుగులో అగరబత్తియా సేమ్. పువ్వుల్ని ఫూల్ అంటామన్నమాట. హోతే హై ఏమంటే ఈ సెట్ మే దో నారియల్, కేలే, పాన్ కే పత్తే, సుపారీ, హల్దీ కుంకుమ, ఓకే అగరబత్తియా are pool హోతే హై, are pool హోతే high, ఇవన్నీ ఆ సెట్లో ఉంటాయని చెప్పాడు అనమాట. ఓకే, నా నెక్స్ట్ ఇంకో సెంటెన్స్. తను చెప్పాడు అనమాట, రేటు చాలా ఎక్కువ చెప్తున్నారు కొద్దిగా తగ్గించండి అని చెప్పాడు. ఏంటి, రేట్ చాలా ఎక్కువ చెప్తున్నారు కొద్దిగా తగ్గించండి. ఓకే, రెండు సెట్లు తీసుకుంటాను అని చెప్పాడు. తను ఏం చెప్పాడంటే ఇక్కడ ఫిక్స్డ్ రేట్ ఉంటుంది, తగ్గించడం కుదరదు అన్నాడు. తగ్గించడం కుదరదు. ప్రైజ్ ఏంటి? ఎస్, देखिए ఆన్సర్. ఓకే, దామ్ బహుత్ జాదా బోల్ రహే హై, రేటు చాలా ఎక్కువగా చెప్పేస్తూ ఉన్నారు. చెప్పండి, మీకు ప్రొనౌన్స్ చేస్తే అది ఎలా చెప్పాలో చెప్తున్నా. మీకు చదవడం రాకపోయినా ఆ వీడియో రెండు మూడు సార్లు చూడండి, చూసేటప్పుడు నాతో పాటు ప్రొనౌన్స్ చేయండి. కొంతమంది ఈసారి హిందీ సెంటెన్స్ని తెలుగులో టైప్ చేయమని అడుగుతున్నారు. మీరు అలా కాదండి, హిందీ చదవటం రాయటం నేర్చుకుంటేనే మీరు త్వరగా నేర్చుకోగలరు, లేదంటే ఎన్నాళ్ళైనా సరే అలా నేర్చుకుంటూనే ఉంటారు. కాబట్టి చదవటం కొద్దిగా ఫాస్ట్గా నేర్చుకుంటే ఈజీ అయిపోద్దండి హిందీ, ఇంకా ఎక్కువ నేర్చుకోవచ్చు మనం. ఓకే, దామ్ జాదా బోల్ రహే హై, చాలా ఎక్కువ చెప్తున్నారు, కొద్దిగా తగ్గించండి. థోడా కమ్ కీజియే, ఏమనాలి? థోడా కమ్ కీజియే, తక్కువ చేయండి. ఓకే, రెండు సెట్లు తీసుకుంటాను. దో సెట్స్ లేలుంగా, గర్ల్స్ అయితే లేలుంగి, దో సెట్స్ లేలుంగి అని చెప్తే తను అంటున్నాడు అనమాట. ఇక్కడ ఫిక్స్డ్ రేట్ ఉంటుంది, యా ఫిక్స్డ్ రేట్ హోతా హై, యా నిశ్చిత్ దామ్ హోతా హై. ఫిక్స్డ్ రేట్ ఏమంటాం? నిశ్చిత్ దామ్. దామ్ అంటే కాస్ట్ అనమాట. ఓకే, యా ఫిక్స్డ్ రేట్ హోతా హై జీ అని చెప్పాడు. తగ్గించడం కుదరదు, కమ్ కర్నా నహీ హోగా, తగ్గించడం కుదరదు, లేదంటే కమ్ కర్నా నహీ హోతా అని సింపుల్ సెంటెన్స్ కూడా యూజ్ చేసేస్తారు. ఓకేనా కదా? ఇవన్నీ రెగ్యులర్గా యూజ్ చేసే కదా గుడికి వెళ్ళినప్పుడు ఎక్కడైనా సరే. ఓకే, నెక్స్ట్ ఇంకో సెంటెన్స్ చూడండి. చూడండి ఇక్కడ కంప్లీట్గా చూస్తే వీడియో మీకు దాని యొక్క అంటే మీకు దానివల్ల ఉపయోగం ఉంటుంది. సగం చూస్తే యూజ్ ఉండదండి, లాస్ట్ వరకు చూడండి. ఓకే, అచ్చే లగే తో క్యా కర్నా హై, లైక్ కర్నా. ఓకే, ఎస్ చూడండి, దర్శనం పూర్తి అవడానికి ఎంత టైం పడుతుంది? దర్శనం పూర్తి అవడానికి ఎంత టైం పడుతుంది? ఓకే చెప్పండి, ట్రై చేయండి. దర్శనం పూర్తి అవడానికి ఎంత టైం పడుతుంది? రెండు వం రెండు వందల రూపాయల టికెట్లు అయితే ఒక గంట, అతను చెప్తున్నాడు అనమాట కౌంటర్లో అతను. టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే ఒక గంట పడుతుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే అరగంటలో దర్శనం అయిపోతుంది, అరగంటలో దర్శనం అయిపోతుంది అని చెప్తే తను ఐదు వందల రూపాయల టికెట్లు నాలుగు ఇవ్వండి అని చెప్పాడు. ఐదు వందల రూపాయల టికెట్లు నాలుగు ఇవ్వండి. నేను తెలుగు సెంటెన్స్ చెప్తుంటే మీ మైండ్లో అలా ట్రాన్స్లేట్ చేసేస్తుండాలన్నమాట. ఓకే, చేసేస్తూ ఉండాలి. చెప్తుంటే మనకి ఫాస్ట్గా వస్తుంది. సెకండ్ టైం రిపీట్ చేసుకోవాలి. ఓకే, ఎస్ ఆన్సర్ దేఖే. ओके, दर्शन पूरा होने के लिए एक एक, एक कितना समय लगेगा? దర్శన్ పూరా होने के लिए అంటే దర్శనము పూర్తి అవ్వటానికి. చూడండి సెంటెన్స్, దర్శన్ పూరా होने के लिए कितना समय लगेगा, ఇంత టైం పడుతుంది. అది జనరల్గా కిतना समय लगता है కూడా యూజ్ చేయొచ్చు సింపుల్గా. ఓకే, दर्शन होने के लिए कितना समय लगता है या कितना समय लगेगा. ఓకే, दो सौ रुपयों का दो सौ रुपयों का టికెట్ है तो आधा घंटा लगता है. అంటే రెండు వందల రూపాయల టికెట్ అయితే ఎంత పడుతుంది? ఏ గంట లగ్తా, ఒక గంట పడుతుంది. ఓకే, दो सौ रुपयों का టికెట్ है तो एक यस एक घंटा लगता है, ఒక గంట పడుతుంది. ఓకే, पाँच सौ का టికెట్ है तो आधा आधा घंटा में दर्शन हो जाएगा. అంటే ఐదు వందల రూపాయల టికెట్ అయితే ఆధా గంట మే దర్శన్ హో జాయేగా, అరగంటలో దర్శనం అయిపోతుంది. హోగా అనొచ్చు, లేదంటే దర్శన్ హోగా దర్శన్ హో జాయేగా, ఇంకా అవ్వలేదు కదా. కానీ కొంతమంది ఏమంటారు, పాంచ్ సౌ రూపాయ టికెట్ మే ఆధా గంట మే దర్శన్ హో జాతా హై అంటారు. యూసేజ్ ఏం కాదండి, ఎట్లా పడితే మాట్లాడతారు అంతే. దర్శన్ హోతా హై, దర్శన్ హువా అంటే అయిపోయింది, అది అనకూడదు. ఓకే, దర్శన్ హోగా యా దర్శన్ హోతా హై కూడా యూజ్ చేయొచ్చు. పాంచ్ సౌ రూపాయంకే చార్ టికెట్స్ దీజియే, నాలుగు ఐదు వందల రూపాయల టికెట్స్ నాలుగు ఇవ్వండి అని చెప్పారు. చార్ టికెట్స్ దీజియే అన్నారు. ఓకేనా? ఎస్, నెక్స్ట్ ఓకే, ఈరోజు దర్శనం చాలా బాగా జరిగింది, మేము చాలా ఆనందపడ్డాము, దేవుణ్ణి దగ్గరగా దర్శించుకున్నాము కదా, అవునా? ఓకే, ఈరోజు దర్శనం చాలా బాగా జరిగింది చెప్పండి. మేము చా తెలుగులో కాదు హిందీలో. మేము చాలా ఆనందపడ్డాము, దేవుణ్ణి దగ్గరగా దర్శించుకున్నాము. ఏదో ట్రై చేస్తే వస్తుంది కదా, రాయేస్తే తగులుతుంది. ఓకే, ఆన్సర్ చూడండి. आज दर्शन बहुत अच्छा हुआ, आज दर्शन बहुत अच्छा हुआ, बहुत अच्छी तरह हुआ, జరిగింది ఏంటి దర్శనం. बहुत खुश हुए, మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. बहुत खुश हुए थे, हम बहुत खुश हुए हैं, ఇప్పుడైతే हैं ఎప్పుడైతే थे, లేదంటే హాయ్ బస్ हम बहुत खुश हुए. ఓకే, దేవుని దగ్గరగా దర్శించుకున్నాము. భగవాన్ కో बहुत నజ్దీక్ సే, దగ్గరగా, నజ్దీక్ సే దర్శన్ కియా. దర్శనం అయ్యిందంటే దర్శన్ హువా, దర్శనం చేసుకున్నామంటే దర్శన్ కియా, దర్శన్ కియా. ఓకే అండి, ఎస్ అచ్చా. तो अभी तक లైక్ नहीं किया, ఇంతవరకు లైక్ చేయలేదు మీరు. ఓకే, నెక్స్ట్ సెవెన్ సెంటెన్స్. అన్నదాన సత్రానికి ఎటు వెళ్ళాలి అని చెప్పి అడిగాడు అనమాట. అప్పుడు మీరు ఆన్సర్ చెప్తున్నారు ఎవరో, కుడివైపు తిరిగి స్ట్రైట్గా వెళ్ళండి. ఇందాక రివర్స్ ఇప్పుడు <laughs> చెప్పాను అనమాట. స్ట్రైట్గా వెళ్ళి ఎడమవైపు తిరగండి అన్నాను. ఇప్పుడు ఏంటి, కుడివైపు తిరిగి స్ట్రైట్గా వెళ్ళండి అన్నాను. చెప్పండి, అన్నదాన సత్రానికి ఎటు వెళ్ళాలి? అన్నదాన శాలాకి వెళ్ళి, శాల అంటే సత్రం అంటారు అనమాట, మండపం కదా. అన్నదాన శాలాకి వెళ్ళి కిదర్ జానా, ఎటు వెళ్ళాలి? కిదర్ ఎక్కడికి వెళ్ళాలంటే కహా జానా, ఎటు వెళ్ళాలంటే కిదర్ జానా. ఓకే, కుడివైపు తిరిగి స్ట్రైట్గా వెళ్ళండి. దాయి ఓర్ అంటాం అన్నమాట కుడిని. బాయి ఓర్ అంటే ఎడమ కదా. దాయి ఓర్ ముడుకర్ తిరిగి సీదా జాయి, స్ట్రైట్గా స్ట్రైట్ జాయి, సీదా జాయి అంట కదా. ఓకే, నెక్స్ట్ సెంటెన్స్, ఎయిత్ సెంటెన్స్. మీరు ఇక్కడే కూర్చోండి, నేను వెళ్ళి ప్రసాదం తీసుకొస్తాను అని చెప్పారు అనమాట. ఓకే, మీరు ఇక్కడే కూర్చోండి, నేను వెళ్ళి ప్రసాదం తీసుకొస్తాను. ఆప్ యహీ బైఠియే, ఆప్ యహీ బైఠియే, ఆప్ యహా బైఠియే, నేను వెళ్ళి ప్రసాదం తీసుకొని వస్తాను. My జాకర్ ప్రసాద్ లేకర్ ఆవుంగా. ప్రసాద్ అంటే హిందీలో కూడా ప్రసాద్ నా పేరే కదండి. ఆప్ యహీ బైఠియే my జాకర్ ప్రసాద్ లేకర్ ఆవుంగా, ప్రసాద్ లేకర్ ఆవుంగా తీసుకొస్తాను. మీరు లేడీస్ అయితే ప్రసాద్ లేకర్ ఆవుంగి. Okay, next nine sentence. Train night పది గంటలకు కదా, అప్పటి వరకు ఏం చేద్దాం అంటే మీకు ఈవినింగ్ దర్శనం అయిపోయింది వాళ్ళకి, పది గంటల ట్రైన్ అనమాట డిస్కస్ చేస్తున్నారు. ట్రైన్ నైట్ పది గంటలు కదా, అప్పటి వరకు ఏం చేద్దాం? ఓకే, అప్పుడు తను ఆన్సర్ చెప్తున్నారు, మరి దగ్గరలో ఒక ప్రసిద్ధ శివాలయం ఉంది, అది దర్శనం చేసుకుని వద్దాం అన్నారు. ఓకే, వద్దాం అన్నాం. ఓకే, ట్రై చేయండి. ట్రైన్, ఓకే చూడండి ఆన్సర్స్. ఓకే, ట్రైన్ రాత్ దస్ బజే కో హైనా, ట్రైన్ రాత్ దస్ బజే కో హైనా చెప్పండి. ట్రైన్ రాత్ దస్ బజే కో హైనా అంటే ఆ సెంటెన్స్ రెండు మూడు సార్లు స్పెల్ చేసాం అనుకోండి, అది ప్రొనౌన్సియేషన్ కరెక్ట్గా వస్తుంది మనకి. ఒకసారి చూస్తే యూజ్ ఉండదు అక్కడ, ఏదైనా అంతే కదా. సో ట్రైన్ రాత్ బజ్ రాత్ దస్ బజే కో హైనా, పది గంటలకి కదా, అప్పటి వరకు ఏం చేద్దాం? తబ్ తక్ క్యా కరెంగే, అప్పటి వరకు అంటే తబ్ అనమాట. తబ్ తక్ క్యా కరెంగే హమ్, ఏం చేద్దాం మనం?
ఓకే, దగ్గరలో ఒక ప్రసిద్ధ శివాలయం ఉంది. నజ్దీక్ మే ఏక్ ప్రసిద్ధ శివాలయ హై, ఫేమస్ అన్నమాట, ప్రసిద్ధ శివాలయ హై. ఆ, ఓ దర్శన్ కర్కే ఆయేంగే, అది దర్శనం చేసుకుని వద్దాం. ఓ దర్శన్ కర్కే ఆయేంగే, వద్దాం. Okay, yes, last sentence. Train ఎక్కడుందో లైవ్ స్టేటస్ ఒకసారి చెక్ చేయి, కరెక్ట్ టైంకి రైల్వే స్టేషన్ చేరుకోవాలి కదా అని అనమాట. అంటే రిటర్న్ జర్నీ స్టార్ట్ బయలుదేరిపోయి ఇంకా. ఓకే, ట్రైన్ ఎక్కడుందో లైవ్ స్టేటస్ ఒకసారి చెక్ చేయి, కరెక్ట్ టైంకి రైల్వే స్టేషన్ చేరుకోవాలి కదా. ఎస్ చూడండి, ట్రైన్ కహా హై, ట్రైన్ కహా హై, లైవ్ స్టేటస్ एक बार చెక్ కరో, లైవ్ స్టేటస్ एक బార్ చెక్ కరో. ఓకే, చెక్ చేయి. ఓకే, సహీ సమయ పర్ రైల్వే స్టేషన్ పहुंचना है ना, ठीक समय पर या सही समय पर या सही समय को రైల్వే స్టేషన్ పहुंचना है ना, చేరుకోవాలి కదా, చేరుకోవాలి కదా. ఓకే, బాగుందా? దీని తర్వాత ఇంకా గుళ్ళో పూజ చేసేటప్పుడు చాలా సెంటెన్స్ చాలా యూజ్ చేస్తాం, నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఓకేనా? ఆన్లైన్ క్లాసెస్ కోసం నాకు ఇప్పుడే కాల్ చేయండి, six three double zero six double four three two nine. Okay అండి, బాయ్.